ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనము సాహితీ మంజీరా డిగ్రీ తెలుగు సెమిస్టర్ 1లో ఉన్నటువంటి రెండవ పాఠము తెలుగు జొమ్మయ్య కథ. ఈ పాఠాన్ని పాల్కురికి సోమనాథుడు రాయటం జరిగింది. సకల సౌభాగ్యాలకు మూలం శివభక్తి మార్గమే శరణ్యం అనే భావన, పెద్దలను అపహాస్యం చేయటం తప్పని, అలాంటి తొందరపాటు చర్యల వలన ఎంతటి వారికైనా కీడు జరుగుతుందనే విషయాన్ని ఈ తెలుగు జొమ్మయ్య కథ తెలియజేస్తుంది. ఇక ఈ పాఠం రాసినటువంటి కవి పాల్కురికి సోమనాథుడు గురించి తెలుసుకుందాము. పాల్కురికి సోమన 12వ శతాబ్దానికి చెందినటువంటి శివకవి. వీరు తెలుగు సాహిత్యంలో అనేకమైనటువంటి ప్రక్రియల్ని ప్రవేశపెట్టాడు. ముందుగా దేశీ కవిత్వానికి ప్రాధాన్యతనిచ్చి రగడ, శతకం, గద్యం, ఉదాహరణం, ద్విపద మొదలైనటువంటి స్వతంత్ర సాహిత్య ప్రక్రియలను చేపట్టి రచన సాగించాడు. ప్రజల పాటలకు దగ్గరగా ఉండే ద్విపద ఛందస్సులో రచన చేశాడు. వారి యొక్క కృతులు అనుభవసారం, వృషాధిప శతకం, చతుర్వేద సారం, చెన్నమలు సీసములు, బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, రుద్రభాష్యం, సోమనాథ భాష్యము, బసవ రగడ, బసవోదాహరణము, ఇలా అనేకమైనటువంటి కృతుల్ని వీరు రాయటం జరిగింది. వీరి యొక్క రచనల్లోని పాత్రలు ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వంతో, వైవిధ్యంతో కూడుకొని ఉంటాయి. తెలుగు జొమ్మయ్య కథ బసవ పురాణము లోని పంచమాశ్వాసంలో నుంచి ఈ యొక్క పాఠం తీసుకోబడింది. విద్యార్థులారా, ఇక మనం పాఠంలోనికి ప్రవేశిద్దామా? ముందుగా శివానందుడి యొక్క తపస్సు గురించి తెలుసుకుంటాము. పరమ పవిత్రమైనటువంటి శ్రీశైల సమీపంలో శివానందుడు అనే శివభక్తుడు అంతరంగాన లింగాన్ని ధరించి శివభక్తి వలన కలిగే ఆనంద పారవశ్యాలతో శివుని కొరకు ఘోర తపస్సు చేస్తూ సమాధి స్థితిలో ఉండేవాడు. అతనికి నిరంతరం శివధ్యానం తప్ప శరీర స్పృహ కూడా ఉండేది కాదు. ఎన్నో ఏళ్లగా ఘోర తపస్సు చేస్తుంటే కాళ్ళు గోర్లు పొడవుగా పెరిగి భూమి మీద వేర్లుగా పరుచుకున్నాయి. చేతుల గోళ్లు పెరిగి తీగలలాగా ఆయన శరీరాన్ని పాకినట్లుగా ఉండేవి. ఆయన తల మీద జడలు పెరిగి పెరిగి ఆయన శరీరానంతా కప్పివేశాయి. శివానందుడు చెట్లు తీగలు అల్లుకున్న నల్లని కొండవలే ఉండి మరి శివుని యందు ఏకాగ్రతతో తపస్సు చేస్తున్నటువంటి ఆ సమయంలో తన శిష్యుడు ఎప్పుడూ కూడా తను వెంటే ఉంటూ ఆయన్ని నిత్యము చూస్తూ కాపాడుతూ ఉంటాడు. ఆయనను ఎప్పుడూ కూడా కనిపెట్టుకొని ఉంటూ ఉండేవాడు. మరి ఈ శిష్యుడు చుట్టూ దొరికే దుంపల వంటి సాత్విక మితాహారాన్ని అందిస్తూ ఉండేవాడు. ఇలాంటి సమయంలో మరి ఆకాశంలో ఉన్నటువంటి గాంధర్వులు ఒకరోజు భూలోకానికి వస్తారు. ఆ సమయంలో మరి శివానందుడు తపస్సు చేస్తున్నటువంటి ప్రాంతానికి వారు వచ్చారు. ఆ వనములో విహరిస్తూ అనేకమైనటువంటి సుందర దృశ్యాలను చూస్తారు. మరి దూరం నుంచి తపస్సులో నిమగ్నమైనటువంటి శివానందుడిని చూశారు. తెల్లని తీగలతో ఉన్న నల్లనిది ఏమిటది?
అది ఒక ముసలి ఎలుగుబంటి కావచ్చు అని వారు గ్రహించి అపహాస్యం చేస్తూ హేళనగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి మరి శివానందుడి యొక్క శిష్యుడు వాళ్ళను చూసి అగ్గి మీద గుగ్గిలులా మారిపోతాడు. శివానందుడి యొక్క రూపాన్ని చూసి హేళనగా మాట్లాడుతున్నటువంటి గాంధర్వుల యొక్క మాటలు అక్కడ ఉన్న శిష్యుడు విన్నాడు. ఆ మాటలు అతనికి మిక్కిలి కోపం కలిగించాయి. పరమ భక్తితో మా గురువు శివధ్యానం చేస్తుంటే మీరు గుర్తించడం లేదు, జంతువు అని భ్రమపడి అపహాస్యాలాడతారా అని కోపించి వెంటనే మీరు అడవి మృగాలుగా మారండి అని శపించాడు. శివానందుడు శిష్యుడు శాపానికి గాంధర్వులు మిక్కిలి భయపడ్డారు. అయ్యో, ఎంత మాట! మీరనుకున్నట్లు మీ గురువుగారిని అపహాస్యం చేయటం మా ఉద్దేశం కాదు. అయినా తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించండి, వదిలేయండి అని వేడుకున్నారు. ఘోర తపస్సును గుర్తించకపోవడం మీ అజ్ఞానం, కావున కర్మఫలం అనుభవించాల్సిందే అని శిష్యుడు తెలిపాడు. అప్పుడు గాంధర్వులు తమకు కనీసం శాప విమోచన మార్గాన్ని చూపమని అతన్ని దీనంగా వేడుకున్నారు. శిష్యుడు కోపం తగ్గించుకొని, మీకు మృగజన్మం తప్పదు, మృగాలై పుట్టి కళ్యాణపట్టణ సమీప అరణ్యంలో సంచరించండి అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి గాంధర్వులు, అయ్యా, మేము శాప మార్గాన్ని విడిచిపెట్టి మళ్ళీ మా గాంధర్వలోకానికి పోయే మార్గం చెప్పండి అని ఇంకా వినయంతో వేడుకుంటారు. ఆ కళ్యాణ కటకంలో శివభక్తుడైనటువంటి తెలుగు జొమ్మయ్య అనే ఒక మహానుభావుడు ఉంటాడు. ఆయన చేతిలో మీకు చావు వస్తే మీకు మోక్షం కలుగుతుంది అని చెప్తాడు. అంతేకాదు, ఆయన చేతిలో మీకు మరణం సిద్ధిస్తే మీకు జన్మ రాహిత్యము, శాశ్వతమైనటువంటి ముక్తి కూడా లభిస్తాయి అని చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి గాంధర్వులు ఎవరు ఆ జొమ్మయ్య అని అడుగుతారు. అప్పుడు తన మరి ఆ జొమ్మయ్య గురించి ఆయన చెప్తాడు. పరమ పవిత్రమైనటువంటి శ్రీశైల సమీపంలో కళ్యాణ కటకం అనే పట్టణంలో తెలుగు జొమ్మయ్య అనే శివభక్తి పరాయణుడు ఉండేవాడు. నిత్యము శివలీలలు తెలుపుతూ నిజమైనటువంటి శివభక్తుడిగా జీవిస్తూ ఉండేవాడు. శివుని యందు అమితమైన భక్తి కలిగి శివభక్తియే నిజమైన సంపదగా భావించి భూమి మీద ఉన్నటువంటి సర్వజీవులను కరుణతో కాపాడుతూ ఉండేవాడు. పాపాత్ములను కూడా తన మంచి మాటల చేత పునీతులుగా తీర్చిదిద్దే మనస్తత్వం కలిగినవాడు. సద్భావం పుట్టడానికి కారణమైనవాడు. సంతోషమనే మహాప్రసాదాన్ని దానం చేసే సరస్వతీ పుత్రుడు. లోక కళ్యాణార్థము అంతరంగంలో శివదీక్ష ధరించినటువంటి వాడు. కలియుగములో పశుపక్షాదులను ప్రేమించే కరుణమూర్తి. నిత్యము లింగార్చన చేయటమే వ్రతం కలవాడు. జంగములను ఆదరించేవాడు. ఎల్లప్పుడూ శివుడి పాదాలని ధ్యానిస్తూ ఉండటం వల్ల కలియుగంలో అవతరించిన మరో రుద్రుడిగా కనిపించేవాడు ఆ యొక్క జొమ్మయ్య అని ఆయన గురించి మరి శిష్యుడు గాంధర్వులకు చెప్పి వారిని అక్కడికి వెళ్ళమని ఉపదేశించి వెళ్ళిపోతాడు.
మరి జంతువులుగా మారినటువంటి గాంధర్వులు తెలుగు జొమ్మయ్యను గుర్తించుట చూడండి. ఈ విధంగా శాపం పొంది గాంధర్వులు కళ్యాణ కటకం దగ్గర అడవిలో తిరుగుతూ తెలుగు జొమ్మయ్య కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత తెలుగు జొమ్మయ్య ఒకనాడు శివపూజకు మరి పత్రి కోసుకురావటానికి అడవికి వస్తాడు. అడవి మృగాల రూపాల్లో ఉన్న గాంధర్వులు జొమ్మయ్య రాకను గమనించి గట్టిగా అరిచి అతని చుట్టూ మూగసాగారు. అందులో ఒక మృగం ముందుకు వచ్చి తమకు కలిగిన శాప వృత్తాంతం తెలిపి, అయ్యా, వేడుక కోసమైన మమ్మల్ని మీరు చంపి మాకు శాప విముక్తి చేయమని వేడుకుంటారు. ఆ జంతువులను చంపటానికి సరే అన్నాడు జొమ్మయ్య. జొమ్మయ్య బాణాలు తగిలిన మృగాలు సచ్చి గాంధర్వ రూపాలు పొందారు. మృగాలుగా మరణించిన వారు గాంధర్వ రూపాలు ధరించి జొమ్మయ్యను స్తుతించారు. జొమ్మయ్య చేతిలో మరణం పొందటం వల్ల పుణ్యప్రాప్తి పొంది బంగారు విమానాల్లో గాంధర్వలోకానికి వారు వెళ్ళిపోవటం జరుగుతుంది. మరి ఈ జొమ్మయ్యను కీర్తించినటువంటి బసవన్న, మరి బసవన్న గారు జొమ్మయ్యను ఎలా కీర్తించాడు చూద్దామా? చూడండి. బసవన్న జొమ్మయ్యను దర్శించి, గురుధ్యానమే నీ మహత్తరమైనటువంటి బిందువాలమనే ఆయుధం, దానితో సంసారమనే పెద్ద పులిని తెగనరికిన వాడివి. భక్త దర్శన ప్రభావమే నీ ముద్గుదం, దానితో పురాకృత కర్మమనే దుప్పిని పడగొట్టావు. గురువాజ్ఞ అనే కరుకు కత్తితో పూర్వ ఆశ్రమం అనే పులిని పొడిచావు. మరి సుజ్ఞానమనే వాడి చురకత్తితో అజ్ఞానమనే వరహాన్ని చీల్చండాడావు. సద్భక్తి అనే పెను గదతో మాయా ప్రపంచమనే మనుభూతును తునిమివేశావు. ప్రతితమైన శివాచారమనే కుఠారంతో జిన సమూహమనే శివంగిని కూల్చివేశావు. పరమశివుని విమల ప్రసాదమనే విల్లుతో తప్పించుకొని ముప్పు తిప్పలు పెడుతున్న ఇంద్రియములనే మరి ఎర్ల మృగాలను విధ్వంసం చేశావు. శివభక్తి పాండిత్యమనే బల్లి గోలతో ఈశనత్రయమనే ఎలుగ్గొడ్డును దాని కన్ను పొడిచి చీల్చివేశావు. అరమహత్యమనే అడ్డాయుధంతో పరమతవాదమనే మృగ సమూహాన్ని భంజించావు. అటువంటి మహా మహిన్వితుడైన నీ వంటి వేటగాడికి ఈ అడవి మృగాలను చంపడం ఘనకార్యం కాదు. మీ వంటి వారు నడుస్తూ ఉండగా పాదాల కింద పడి నశించి అత్యంత సూక్ష్మ జీవులకు క్రిమికీటకాలు కూడా మోక్షం లభిస్తున్నది. నీ చేత చచ్చిన మృగాలు శివపురికి పోవటం వింతేమి కాదు అని అనేక రకాలుగా జొమ్మయ్య మహత్యం పొగడగా కళ్యాణ కటకంలో జొమ్మయ్య శివభక్తులందరికీ కిరీటంలా వెలుగొందారు.
ధన్యవాదములు.